నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక విషయం చక్కర్లు కొడుతుంది. అదేంటంటే టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డులో వచ్చేసి గుట్కా ప్యాకెట్లు వచ్చినాయి అని వీడియోలు కూడా హల్చల్ అవుతాయండి. ఎవరైతే ఈ లడ్డుని తీసుకున్నారో వాళ్ళు ఆల్రెడీ ఆ లడ్డుని వెచ్చదీసి దాంట్లో ఉందా లేదా అని చూపిస్తున్నారు. ఇది ఒక విధంగా చూస్తే సిగ్గుచేటే. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఈ లడ్డూకు సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన నిర్వహణ వాళ్ళు ఇలాంటివి రాకుండా చూడవలసినటువంటి బాధ్యత కూడా టీటీడీ ఆలయ కమిటీలో ఉంటుంది. ఎవరైతే ఈ లడ్డూకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఉంటారో వాళ్ళు వీటి మీద జాగ్రత్తలు, ఎందుకంటే ఆల్రెడీ మనం గత ప్రభుత్వంలో జరిగేటువంటి ఈ అవకతవకల మీద రచ్చ చేస్తున్నాం కాబట్టి ఈ నింద మళ్ళీ ఏ ప్రభుత్వానికి రా.